Welcome, sir.
Samman, our toilet our హానర్గా, అంటే మన టాయిలెట్ మన శౌచాలయం అనేది మనకి ఎంతో గౌరవం అనే విధంగా తీసుకెళ్తున్నాం. గత 10 సంవత్సరాలుగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా మరుగుదొడ్ల యొక్క నిర్మాణాలకి, అలాగే ప్రజలందరూ కూడా మరుగుదొడ్లు ఉపయోగించే విధంగా వివిధ రకాలుగా వాళ్ళని ప్రోత్సహిస్తూ, మోటివేట్ చేస్తూ, బడ్జెట్ రిలీజ్ చేస్తూ, నిర్మాణాలను ప్రోత్సహిస్తూ మనందరినీ కూడా అందులో భాగం చేయడం జరిగింది. ఒకప్పుడు ఒక 10 సంవత్సరాల క్రితం అయితే మరుగుదొడ్డి వాడడమే ఒక పెద్ద తక్కువ పనిగా, అంటే గౌరవం లేని పనిగా భావించే పరిస్థితులు ఉండేవి. ఈరోజు ఆ పరిస్థితులు దాదాపు 80-90% వరకు పోయాయి. మీకు తెలిసిందే, ఎస్పెషల్లీ అన్నమయ్య జిల్లాలో, ఎస్ట్వెల్ తిరుపతి జిల్లాలో ఎప్పుడూ కూడా దాని తర్వాత 2 రోజులకి అంటే అత్యధిక వర్షాలు పడ్డాయి అక్కడ రాయల చెరువు, అంటే మొత్తం తిరుపతి మొత్తంలో పడ్డాయి వరదలు.
Next Lakshmidevi.
P Kondaiah. V Venkaiah. S Venkatesh.